కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీలో అక్రమ కట్టడాలు యథేచ్ఛగా మొలుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం తాడిగడప మున్సిపాలిటీలోని పోరంకి శ్రీ మహాలక్ష్మి నగర్ రెండవ లైన్లో ఉన్నాం. ఇక రెండవ లైన్లో అక్రమ కట్టడాలు యథేచ్ఛగా మొలుస్తున్నాయి. అటువైపు కన్నెత్తి కూడా సంబంధిత అధికారులు చూడకపోవడం అనేది శోచనీయంగా మారింది. ప్రస్తుతం ఏదైతే మనం విజువల్స్లో ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ప్రస్తుతం ఈ బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్కి సంబంధించి నాలుగో ఫ్లోర్ ఫ్లోర్ పూర్తిగా అక్రమ కట్టడంగా భావించవచ్చు. దీనికి ఇసుమంతైన పర్మిషన్ నాలుగో ఫ్లోర్ ఏదైతే పూర్తిగా నాలుగో ఫ్లోర్ నిర్మి నిర్మిస్తూ ఉన్నారో దీనికి ఆ పర్మిషన్ అనేది నాలుగో ఫ్లోర్కి సంబంధించి పర్మిషన్ అనేది లేదు. మరి ముఖ్యంగా బిల్డింగ్ మొత్తం చూసుకున్నట్లయితే బిల్డింగ్ మొత్తం ఏదైతే సెట్ బ్యాక్స్ కానివ్వండి, సంబంధిత ఆ టౌన్ ప్లానింగ్కి సంబంధించిన నిబంధనలు ఏదైతే అనుసరించాలో ఆ నిబంధనలకు వ్యతిరేకంగా ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా ఎక్కడ అక్రమ కట్టడాలు నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు కానివ్వండి, లేకపోతే సంబంధిత అధికారులు కానివ్వండి, ఈ దీనిపై స్పందించకపోవడం, చట్ట ప్రకారం టౌన్ ప్లానింగ్ సంబంధించిన ఏదైతే నామ్స్ ఏదైతే ఉందో నామ్స్కి వ్యతిరేకంగా కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన సంబంధిత అధికారులు దీనిపై స్పందించకపోవడం, ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది అత్యంత శోచనీయమైన విషయంగా దీన్ని పరిగణించవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎక్కడైనా సంబంధిత అధికారులు ఇటువంటి అక్రమ కట్టడాలపై కొరడా ఝులిపించి దీనిపై భవిష్యత్తులో ఇక మీదట అక్రమ కట్టడాలు నిర్మించకుండా చట్ట ప్రకారం టౌన్ ప్లానింగ్ సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం చుట్టుపక్కలకు సంబంధించిన ప్రజలు అది కోరుతా ఉన్నారు.